కూడా తెలుసు, గత పది సంవత్సరాలు మనం తెలంగాణ కొరకు పోరాడినప్పుడు దాంట్లో ముఖ్యంగా మూడు అంశాలు ఉండే. ఒకటి నిధులు, నీళ్లు, నియామకాలు. అంటే మీరు ఎన్ఎస్ఏ స్టూడెంట్ కాబట్టి ఈ నియామకాల గురించి ఆ రోజు తెలంగాణ ఏర్పడ్డప్పుడే లక్ష ఉద్యోగాలు ఖాళీ ఉన్నాయని చెప్పారు. తర్వాత పది సంవత్సరాల తర్వాత తీరా చూస్తే రిటైర్ అయిన వాళ్ళు వెళ్ళిపోతురు. ఆ రోజు ఇంకొక మాట కూడా చెప్పారు, అసలు గవర్నమెంట్లో కాంట్రాక్ట్ వ్యవస్థ కానీ అవుట్సోర్సింగ్ వ్యవస్థ కానీ మేము ఆ పదమే వినబడకుండా చూస్తాము. ప్రతి అవుట్సోర్సింగ్ ఎంప్లాయీని మరి ప్రతి కాంట్రాక్ట్ ఎంప్లాయీని మేము రెగ్యులరైజ్ చేస్తాము. మరి టోటల్గా లక్ష ఉద్యోగాలు మేము వెంటనే భర్తీ చేస్తామని ఆ రోజు చెప్పడం జరిగింది తెలంగాణ ఉద్యమంలో. తెలంగాణ వచ్చినాక మీకు అందరు కూడా తెలుసు, పది సంవత్సరాలు అయిపోయింది. ఆ లక్ష ఉద్యోగాలు రెండు లక్షల ఉద్యోగాలు ఖాళీ. ఎక్కడైనా ఫిలప్ చేస్తే ఇలా చేస్తే ఏదో ఫోర్త్ క్లాస్ ఎంప్లాయీస్ లేకుంటే ఇంకా పోలీస్ కానిస్టేబుల్స్, హోంగార్డులు వీళ్ళని ఫిలప్ చేసారు. కానీ ఎక్కడ కూడా ఉద్యోగాల డిఎస్సి చేసిన దాఖలాలు లేవు. లేక లేక ఒక గ్రూప్ వన్ వేస్తే ఇక దాని సంగతి తెలుసు మీకు, పేపర్ లీక్ అయ్యి మరి పిల్లలు పాపం తల్లిదండ్రులకు దూరంగా ఉండి లక్షలు పెట్టి కోచింగ్ తీసుకొని రకరకాల ఇబ్బంది పడితే తీరా ఎగ్జాము కోర్టు ద్వారా కొట్టేయడం జరిగింది, పేపర్ లీక్ అవుతుంది అని చెప్పి. ఆ పేపర్ లీక్ వెనుక కూడా ఎవరు ఉన్నారో మనందరూ కూడా తెలుసు. అంటే ఇలాంటి సందర్భంలో మనం చెప్పినాం, గత ఎన్నికల్లో డిసెంబర్లో జరిగినప్పుడు మనం జాబ్ క్యాలెండరు అనౌన్స్ చేస్తాం, మొత్తము రెండు లక్షల ఉద్యోగాలు మనము ఫిలప్ చేస్తాం. అదేవిధంగా మరి ప్రతి విద్యార్థికి కూడా కావాల్సిన సదుపాయాలు అన్నీ కూడా మనం కల్పిస్తాం, కోచింగ్ కానీ.